ఏమండి, ఊరు నుంచి మా బామ్మ వస్తుంది.
బామ్మ, నీకు బామ్మ ఉందా? నాకు ఎప్పుడు చెప్పలేదు. మన పిల్లలు కూడా ఎక్కడ కనపడలేదు.
అంటే ఆ టైంలో మా బామ్మ అలిగి తీర్థయాత్రలకు వెళ్ళిందండి, అందుకే మీకు ఎక్కడ కనిపించలేదు.
సరే సరే, కానీ ఇప్పుడు ఇక్కడ ఎందుకు వస్తుంది?
మీరు మరీనండి, మా బామ్మ తీర్థయాత్రలో ఉన్నప్పుడు అనుకోకుండా మన పెళ్లి జరిగింది. నా పెళ్లి కళ్ళారా చూడాలని మా బామ్మ ఎన్నో కలలు కంది, కానీ అది కుదరలేదు.
అందుకని మీ బామ్మ కోసం నేను మళ్ళీ ఇప్పుడు నిన్ను పెళ్లి చేసుకోమంటావా ఏంటి? ఫస్ట్ టైం నిన్ను పెళ్లి చేసుకున్నప్పుడు అప్పే ఇంకా తీరలేదే, మళ్ళీ నేను రెండో పెళ్ళి యాడ్ చేసుకున్నాను. మళ్ళీ రెండోసారి అప్పు అంటే మీ బామ్మ కాదే, నేను దేశాలు పెట్టుకుని వెళ్ళాలి తీర్థయాత్రలకి.
ఛీ, ఆపండి మీరు మీ కుళ్ళు జోకులు. ఆమె వస్తూ మనల్ని చూడడానికి వస్తుందండి.
అమ్మాయ్యా బతికించావు. రమ్మను, తన్ని మీ తీరా చూసుకోమను.
అంటే అది కాదండి, ఆవిడ చాదస్తపు మనిషి, కొంచెం ఏమన్నా సరే మీరేం పట్టించుకోకండి.
సరే, పెద్దవాళ్ళు కదా, అలాగే ఉంటారులే.
సరే,
సరే వెళ్ళరా నా ఆఫీస్కి, టైం అవుతుంది.
బాయ్.
బాయ్. ఏమే ఎవరో వచ్చారు చూడు.
నేను పనిలో ఉన్నా, మీరే చూడండి.
తెచ్చి గడ్డం గీక్కోటానికి కూడా గ్యాప్ లేదు.
హై క్లాసు చదువులు ఉన్న బామ్మ మాట బంగారు.
అడ్డు తప్పుకో, అడ్డుగా నా మనవరాలు ఎక్కడ? నా మనవరాలే,
అబ్బా, ముసిల్దైన కండబలం గట్టిగా ఉందబ్బా.
నా మనవరాలు ఎక్కడ? అమ్మ లక్ష్మి, ఆ నా అమ్మని వచ్చేసేనే భాగ్యాన్ని.
బామ్మ
అమ్మా అమ్మా లక్ష్మా,
మమ్మ రా కూర్చో.
అమ్మ అమ్మా
భాగ్యం ఎలా ఉన్నావే?
బాగానే ఉండాలి. నేను అలిగాను,
మళ్ళీ అలిగావా? ఇప్పుడేమొచ్చింది?
పెళ్ళి పిలవలేదని.
నేను పిలవలేదా? కరెక్ట్గా అలిగి వెళ్ళిపోయావు. అప్పుడు కూడా ఇంతే, ఇలాగే అలిగావు. నా పెళ్లి టయానికి తీర్థయాత్రలు అంటూ దేశాలు పట్టుకొని తిరిగావు.
నా పెళ్లిలో నువ్వు లేవని నాకెంత బాధేసిందో తెలుసా?
మా తల్లి కాదే, బంగారు తల్లి కాదే, మా అమ్మ కాదే, బంగారు అమ్మ కాదే, ఏడో దాకే మా బంగారు తల్లి కాదు, మా అమ్మ కాదు. వచ్చాను అమ్మ, మా అమ్మ కాదు, ఏడో దాకే.
సర్లే, గడ్డం ఊడిపోయిద్ది లాగి లాగి. సరే, రాక రాక వచ్చావు కాబట్టి నువ్వు నెల పాటు ఇక్కడే ఉండాలి, సరేనా?
ఉంటాలే అమ్మ. ఇంతకీ నా మనవడు ఎక్కడే?
మనవడా? ఎవడే?
మొద్దు ముఖమా నీ మొగుడే?
నా మొగుడా? అడుగో,
ఏడి?
ఇదిగో భాగ్యం, నా మొగుడు, నీ మనవడు.
ఈ సొంటుడు నీ మొగుడా? నేను పాలేదనుకున్నానే.
అయ్యో మా అమ్మ, లేదు, నా మొగుడే.
ఏంది అలాగూ ఏంది ఆ బనీనేంది, ఆ అవతారం ఏంది?
అంటే మా అమ్మ, ఇది సిటీ కదా, సిటీలో అందరూ ఇలాగే ఉంటారు.
అయ్యో ఏరా మనవడా బాగున్నావా? అయినా నా మనవరాలు చేసుకున్నాక బాగానే ఉంటావులే.
బామ్మ ఇప్పుడు దాకా బాగానే ఉన్నానే, నువ్వు వచ్చావుగా, ఇకపై ఎలా ఉండిద్దో చూడాలి.
అయ్యా గోరాజం ఎక్కువే మనవడికి. ఆ నెత్తి మీద బరువు దించుకోరా.
ఎంట్రీలోనే ఎట్టుందంటే ముందు ముందు ఎట్టుంటుందో చూడాలి.